మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ చరిత్ర పుటల్లో భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఒక బంగారు అధ్యాయం లిఖించబడింది. దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల నిరీక్షణ ముగిసింది. ప్రధానమంత్రి మోదీ పాలన ఈరోజు గెలిచింది. ఈ దెబ్బకి కాంగ్రెస్ ఒక స్థానం కూడా గెలవకుండా గాడిద గుడ్డు పెట్టింది. రేవంత్ రెడ్డి తెలంగాణలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు చేసినాం అని చెప్పిన బూటకపు మాటల్ని ఢిల్లీ ప్రజలు తిప్పికొట్టారు. ఇక ఢిల్లీలో కూడా డబుల్ ఇంజన్ సర్కారు పట్టాలెక్కనుంది. అదేవిధంగా తెలంగాణలో రానున్న అన్ని ఎలక్షన్స్ లో ప్రజలు బీజేపీకి పట్టం కట్టడం ఖాయం. ఇక్కడ కూడా కాషాయపు జెండా ఎగరవేయడం ఖాయం. వ్యాస్ లక్ష్మీనారాయణ మానుకోట జిల్లా కౌన్సిల్ మెంబర్ కార్యక్రమంలో మానుకోట జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షులు రెహమాన్, డోర్నకల్ మండల అధ్యక్షులు గణేష్ నాయక్, డోర్నకల్ టౌన్ అధ్యక్షులు దేవసింగ్ నాయక్, జిల్లా కౌన్సిల్ మెంబర్ రాయల్ రాంబాబు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ పరిపాలిస్తున్న ఢిల్లీలో ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలవడం మామూలు విషయం కాదు. ఇది ఎందుకు ఈ- ఈ గెలవడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టిన పథకాలు, అమలు అమలు చేసిన పద్ధతి చూసి ఇవాళ ఢిల్లీ ప్రజలు కూడా మంత్రముగ్ధులై ఏకధాటిగా మొత్తం కాంగ్రెస్ ఒక ఖాతా కూడా తెరవలేకుండా మొత్తం బీజేపీకి ఓటేసి గెలిపించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయి మేము తెలంగాణలో అవి తెచ్చినాం, రెండున్నర వేలు ఇచ్చినాం అనేవి బూటకపు మాటలు చెప్పిండ్రు. ఆ మాటలను తిప్పికొట్టి ఇవాళ ఢిల్లీ ప్రజలు మీరు ఏం చేయలేదు తెలంగాణలో, ఇక పోరు కూడా మీరు చేయబోరు, వచ్చేది భారతీయ జనతా పార్టీ. అయితే మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలిచిందో, రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో జరిగే అన్ని మున్సిపల్ కార్పొరేషన్ సర్పంచ్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగించబోతున్నది విషయం తెలియజేస్తున్నాను. మున్సిపాలిటీలో కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీని మెచ్చుకునే రోజులు దగ్గర పడ్డది. వీళ్ళందరికీ ఒక చెంపపెట్టు చెంపపెట్టే విధంగా ఎన్నికల్లో తీర్పు ఇవ్వబోతున్నారు తెలంగాణలో కూడా. అదే విధంగా డోర్నకల్ మున్సిపాలిటీలో కూడా బీజేపీ జెండా ఎగిరేయడం ఖాయం. మాతా కీ జై! బీజేపీ జై! బీజేపీ! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! మోదీ है तो मुमकिन है, मोदी है तो मुमकिन है, मोदी है तो मुमकिन है। दिल्ली में भी बीजेपी, गली में भी बीजेपी, दिल्ली में भी बीजेपी, गली में भी बीजेपी। भारत माता की।